హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నిన్న సభ్య సమాజం తలదించుకునేలా సుప్రీంకోర్టులో ఒక సంఘటన జరిగింది. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి జస్టిస్ గవాయి పైకి ఢిల్లీకి చెందినటువంటి లాయర్ రాకేష్ కిషోర్ గారు తన షూని ఇసరడానికి ప్రయత్నం చేశారు. అది ఆయనకు తగిలిలోపే అక్కడ ఉన్నటువంటి రక్షణ సిబ్బంది అడ్డుకున్నారు. అయితే ఇది చాలా సిగ్గుచేటైనటువంటి చర్య. అలాంటి చర్యలకు ఎవరు పాల్పడినా కూడా మనం అందరం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అతన్ని అరెస్ట్ చేసి విచారించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే దీని వెనక ఏదైనా కుట్ర ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన 71 సంవత్సరాల వయసు ఉన్నటువంటి లాయరు. మరి ఇంత వయసు ఉన్నటువంటి లాయర్కి అంత ఆవేశం ఉంటుంది అని మనం అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా ఇది ఆయన నినాదాలు కూడా ఎలా చేశారంటే, సనాతన ధర్మానికి హాని కలిగిస్తే ఊరుకునేది లేదు అన్నట్టుగా నినాదాలు చేశారు. అంటే దాని అర్థం ఏంటంటే ఆయన ఈ తప్పునంతటినీ కూడా ఈ సనాతన ధర్మం పాటించే వాళ్ళ మీద నెట్టేయడానికి ప్రయత్నం చేసే కోణంలో ఆయన ఏమైనా చేశారేమో అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడితో వీళ్ళందరూ కూడా చాలామంది అప్పుడే విమర్శలు మొదలుపెట్టారు. సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళని విమర్శించడానికి మొదలుపెట్టారు. యాక్చువల్గా ఇక్కడ జస్టిస్ గవాయ్ గారు మొదట చాలా రోజుల క్రితమే మధ్యప్రదేశ్లోని ఖజురహోలోని జవేరీ టెంపుల్ని మళ్ళీ నిర్మించి 7 అడుగుల విష్ణుదేవుని విగ్రహాన్ని నెలకొల్పేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని పిటిషన్ దాఖలైనటువంటి క్రమంలో ఆ పిటిషన్ని జస్టిస్ గవాయ్ గారు తిరస్కరించారు. తిరస్కరించడం వరకు ఓకే, ఎందుకంటే ప్రభుత్వాల్ని ఆలయాలు నిర్మించమని ఏ కోర్టులు కూడా ఆదేశించలేవు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఆయన అక్కడితో ఆగకుండా ఒక వ్యంగ్యమైనటువంటి మాట్లాడారు. ఏంటి, మీరు నిజమైనటువంటి భక్తుడైతే ఆ విష్ణుదేవుడినే మీరు వేడుకోలేకపోయారా, మరి అక్కడికి వెళ్ళి మీరు ధ్యానం చేయలేకపోయారా అన్నట్టు వెటకారంగా ఆయన మాట్లాడారు. ఈ రకమైనటువంటి నోరు జారడం వల్ల ఆయన చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. చాలామంది అప్పుడు విమర్శించారు తప్ప ఎవరు కూడా అటువంటి దుస్సాహసానికి పాల్పడలేదు. కానీ ఈయన ఎందుకు మరి చాలా రోజుల తరువాత ఈ పని చేశారనేది దీని వెనక ఏదైనా ఖచ్చితమైనటువంటి కుట్ర కోణం ఉందని అనిపిస్తుంది. ప్రభుత్వం ఆ రకంగా ఆలోచించాలి. ఎందుకంటే అక్కడ జస్టిస్ గవాయ్ గారు అన్నటువంటి మాట హేళనగా మాట్లాడినటువంటి మాటకి చాలామంది వాళ్ళ యొక్క ఆత్మాభిమానం దెబ్బతినింది. చాలామంది సనాతన ధర్మాన్ని పాటించే వారి యొక్క మనసు నొచ్చుకుంది. ఎవరు మాట ద్వారా విమర్శించారు తప్ప ఇటువంటి పనులు ఎవరూ చేయలేదు. సనాతన ధర్మం పాటించే వాళ్ళందరూ సహనాన్ని కలిగి ఉంటారు. కానీ ఈయన అటువంటి దుస్సాహసానికి పాల్పడ్డారంటే ఖచ్చితంగా ఏదో దురుద్దేశం ఉందని అనిపిస్తుంది. ఖచ్చితంగా ఆ రకంగా ఆలోచించాలి. ఖచ్చితంగా ఆయన్ని కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే జస్టిస్ గవాయ్ గారు ఒక సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయ్యుండి కూడా అలా హిందువుల దేవుడిపై అలా వ్యంగ్యమైనటువంటి మాట్లాడడం కూడా తగదు అని చాలామంది అదే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. మరి అటువంటి అభిప్రాయాన్ని ఒక ఉన్నతమైన రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి అలా మాట్లాడకుండా ఉండి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. మరి మీ అభిప్రాయం ఏంటో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ నమస్తే.